హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, ఈ పున్నము టైంలో మనకి డిఎఫ్కి ఎవరైతే ఉందో వాళ్ళకి డిస్టర్బ్గా ఉంటుంది కాబట్టి యాజ్ యూజువల్గా నాకు కూడా హెల్త్ బాగాలేకుండింది. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఒకరోజు నైట్ నేను లేట్గా నేను ఏం పెట్టలేకపోయినా కానీ నన్ను ఎంతో సపోర్ట్ చేస్తూ నా ఆరోగ్యం స్థితిగతులు కూడా వాట్సాప్ స్టేటస్లో అడుగుతుంటారు. Thank you very much అండి. మీ మీ హృదయంలో మీ మీ వ్యక్తి గురించి మీరు ఆలోచించండి. నేను కార్డ్స్ తీసేస్తాను. అసలు చెప్పాలంటే ఇవాళ ఎనర్జీ అస్సలు టారోస్ రీడింగ్ చేయాలని లేదండి, నిజంగా చెప్తున్నాను నేను. టారోస్ రీడింగ్ అస్సలు చేయాలని లేదు. ఎందుకంటే ఇక్కడ టారోస్ రీడింగ్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్ ఎట్లున్నారంటే ఒక వెయ్యి మందిని పాటించుకుంటూ చూసుకుంటా నాకు మెసేజ్లు ఎట్లా చేస్తున్నారంటే, I'm very sorry to say like this I'm talking. ఒక మీరు ఏదైనా డెస్టినీకి వెళ్ళాలండి, ఏదైనా రోడ్డుకి వెళ్ళాలి, ఒక చార్మినార్కే వెళ్ళాలి, హైదరాబాద్ గురించి తీసుకుందాం అంటే ఒక వెయ్యి వెయ్యి రోడ్లు దాటుకుంటూ దాటుకుంటూ అటు అడ్డదారి, ఈ దారి, ఆ దారి, ఏదో అటు దారి పోయి నా దారి అడ్డదారి అని చేసుకుంటారండి. కాదు కదా, ఒకరిని ఒకరిని ఫాలో అవ్వండి. మీకు ఎన్ని టారోస్లు రీడింగ్లు చూస్తే అంత నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుంది. నా గొంతుతోనే మీకు అర్థమవుతుంది. నెగిటివ్ అనగానే కరెక్ట్గా నెగిటివ్ వచ్చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు నెగిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయకండి. ఒక వెయ్యి కోటి టారోస్ రీడింగ్లు చూడకండి. అట్లా చూస్తూ వస్తుందా కానీ వెయ్యి క్వశ్చన్స్ వేయకండి, వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. కావాలంటే అవేర్నెస్కి మంచి భక్తివి చూడండి. ఈ దానిలో మనం ఎట్లా చేయాలి, ఈ భగవంతుడికి మనం ఏది చేస్తే మనము మోక్ష మార్గానికి వెళ్తాం అనేది నడుచుకోండి, చూడండి. నన్నే ఫాలో అవ్వమని కూడా నేను చెప్పాను. నాది ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదా స్కిప్ చేసుకొని వెళ్ళిపోండి. నేను కోపంగా ఎందుకు చెప్తాను? నేను మీరు బాగుండాలనే చెప్తాను. తల్లిదండ్రులు కోపంగా ఎందుకు చెప్తారు? పెద్ద అయినాక మనం మంచిగా అవ్వాలనే చెప్తారు. మీరు కూడా మీరు ఈ జర్నీలో అనేది నెంబర్ వన్గా వెళ్ళాలని మంచి దారిలో వెళ్ళి మీరు మీ దాని మీద మీ జర్నీలో ఫోకస్ కరెక్ట్గా పెట్టుకొని కరెక్ట్ దారిలో వెళ్ళాలని మీ జ్యోతిక అక్క మీతోని ప్రతి పదే చెప్తూ ఉంటుంది. మీరు ఇంత వయసు వచ్చిన తర్వాత వేరే మందికి ఎందుకు అట్రాక్ట్ అవుతారు? వేరే వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారు? పిల్లలు, భార్య భార్య కానీ భర్త కానీ ఉన్న తర్వాత మీ లైఫ్లో మీరు బిజీగా ఉన్నాక వేరే పర్సన్ ఎందుకు వస్తారు అంటే, ఉంటే కార్మిక బంధబంధం ఉంటుంది, మిమ్మల్ని ట్రిగర్ చేసేసి మీరు ఏంటిదని చెప్పేసి వెళ్ళిపోతారు. లేకపోతే నిజమైన ట్విన్ ఫ్లేమ్ పూర్వజన్మ భార్య భర్తలు, పూర్వజన్మ భార్య భర్తలు అయితే మిమ్మల్ని అవేకం చేయడానికి వస్తారు, మిమ్మల్ని ట్రిగర్ చేస్తారనమాట. మీ దగ్గర ఇది లోపం ఉంది, నువ్వు ఇది బాగా చేసుకో, మిర్రర్ ఎక్సర్సైజ్ చేసుకోమని అందుకే చెప్తాను నేను. నా ఇన్నర్ వర్క్లో అదే చేసుకోమని చెప్తాను నేను. చాలామంది హీల్ అవుతున్నారు, ఒకరు ఇద్దరైతే హీల్ అయిపోయినారు. భగవంతుడు శివయ్యకి చాలా చాలా వందనాలు, చాలా చాలా వందనాలు. హీల్ అయిపోయినారు. నేను ఎట్లా చెప్తే అట్లా హీల్ అయి చేసుకొని వాళ్ళు హీల్ అయిపోయినారు. మేడం మేము అక్క మీ వల్లనే మేము మంచిగా అయిపోయినామంటే నాకు వెయ్యి కోటి శివలింగాలకి అభిషేకం చేసినంత సంతోషం అవుతుంది నాకు.
మీరు వెయ్యి కోటి ఒకటే మీ టారోస్ రీడింగ్ మీద పొద్దున్న లేచింది మొదలు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు అవే చూసుకుంటూ కూర్చుంటే <coughs> you inviting your negative energy in your life. That's it. You are not doing anything. If you want to do something in your life, you want to see something focus in your life, మీరు కంపల్సరీ మీరు ఇట్లాంటివి ఇన్నర్ వర్క్ తీసుకోవాల్సిందే, ఇన్నర్ వర్క్ చేయాల్సిందే. మిర్రర్ ఎక్సర్సైజ్, దేవుడికి దగ్గర అవ్వడము, దేవుడికి అభిషేకాలు ఇవి చేయండి. ఒక వెయ్యి వెయ్యి మందిని మీరు కాంటాక్ట్ అవుతూ ఉంటే ఏమి ఏం తెలుసుకుంటారండి? ఒక సిస్టర్ అడిగారు నాకు, <clears throat> నా సబ్స్క్రైబర్ అడిగారు ఏంటంటే వాట్సాప్లో స్టేటస్ అడిగారు, మెసేజ్ చేశారు, అక్క టారోస్ రీడింగ్తోని అతను నిజంగా నా అతనికి మ్యారేజ్ అయిందా లేదా తెలుసుకోవాలని. ఒక పని చేయండి, ఒక టారోస్ రీడింగ్లో అన్నం తినొచ్చా లేదా, ఒక టా ఇంకొక టారోస్ రీడింగ్లో నీళ్ళు తాగొచ్చా లేదా, ఇంకొక టారోస్ రీడింగ్లో కూర్చోవచ్చా నిలబడొచ్చా, లేకపోతే డే మొత్తం నిలబడాలన్నా, వా అట్లా పాటించండి ఒక వెయ్యి. అట్లా కాదండి, అట్లా ఉండదు. This is very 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 unique twin flame journey. అందరూ దీంట్లో ఉండరు, అందరూ దీంట్లో ఉండరు. ఉంటే ఒకటి కార్మిక బంధం ఉంటుంది, ఇంకొకటి ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే పూర్వజన్మ భార్యాభర్తలనే ఉంటుంది. లవర్స్ అని ఉండదు, భార్యాభర్తలనే ఉంటుంది. లవర్స్ అయితే మిమ్మల్ని ట్రిగర్ చేసి వెళ్ళిపోతారు అనమాట. అది కార్మిక బంధంలోకి వస్తుంది. అది దీంట్లో వేరియేషన్స్ చాలా ఉంటాయి. రేపు పున్నం కాబట్టి రేపు ఎల్లుండి ఆవలెల్లుండిలో నేను ఒక వీడియో పెడతాను వినేది, అది క్లియర్ చేస్తారు మీకు, అది నేను చెప్పేస్తాను నేను, దాంట్లో మీరు క్లియర్ అయిపోతారు, మీరు వినండి. అక్క కోపంగా చెప్తున్నావు అంటే తల్లిదండ్రులు మనం బాగుపడాలనే చిన్న ఉన్నప్పుడు కోపడి చెప్తారు కాబట్టి మనం పెద్ద అయినాక మంచిగా అవుతాం. మీ అక్క అని అంటారు కాబట్టి నేను మీ అక్కలాగా మీరు చెడుదారిలో పోతుంటే అటు పోకండి. ఒక్కోసారి గూగుల్ మ్యాప్ పెట్టుకొని సీదా పోతుంటే అది చాలా దూరం, ఒక వెయ్యి మైళ్ళు పోయిన తర్వాత గోతి ఉంటుంది, పెద్ద కొండ నుంచి గోతి ఉంటే ఆ ముందుకెళ్ళిపోండి, మీ డెస్టినీ వచ్చిందంటే దుం-, దుంకేస్తారా? అట్లా కాదు కదా. This is not the right way. మిమ్మల్ని అట్లా చెప్పడము, మిమ్మల్ని రాంగ్ వేలో పంపించడం డబ్బుల కోసం కాదు ఇది. దయచేసి మీది మీ గురించి తెలుసుకోండి. అక్రమ సంబంధం అయితే అక్రమ సంబంధం, మీకు లేదు ఎంత పిల్లలు ఉన్నా, భార్య ఉన్నా, భర్త ఉన్నా, మీకు ఆయన మీదే మనసు ఉంది, ఆమె మీదే మనసు ఉంది అని అంటే అది సంథింగ్ is there. అవును, అప్పుడు టా-, టారోస్ రీడింగ్లో తెలిసిపోతుంది అది కార్మిక బంధమా, ప్రేమ బంధమా, లేకపోతే భార్యాభర్తల బంధమా. మీరు ఇన్నర్ వర్క్తోని మిమ్మల్ని ఒక దీంట్లో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు కూడా చాలామంది ఒక ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. అక్క ఇన్నర్ వర్క్ చేసేసినా నేను ఒక సంవత్సరం అయిపోయి రెండు సంవత్సరం కాదు, ఏడు జన్మల బంధం ఇది. ఏడు జన్మలు ఎట్లా మీరు కష్టపడ్డారో ఏడు సంవత్సరాలు అయిన తర్వాతనే మీకు అనేది అది కార్మిక బంధమా లేకపోతే పూర్వ జన్మ భార్య భర్త బంధమా అని తెలుస్తుందన్నమాట. ఐదేళ్ల వరకు ఎవరైతే మీ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న మీ ప్రేమికుడు ప్రేమికురాలు మిమ్మల్ని ఫైవ్ ఇయర్స్ వరకు బ్లాక్ చేసి పడేసిర్రు అని అంటే, బ్లాక్ చేసి అన్బ్లాక్, బ్లాక్ అన్బ్లాక్ కాదు, block complete block complete block five years. అది నిజంగా ట్విన్ ఫ్లేమ్ జర్నీ పూర్వజన్మ భర్త లేకపోతే భార్య. దయచేసి అర్థం చేసుకోండి, ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన ఇది బంధం. ఇది ఎవరినో ఒకరిని చూసేసి సరే మా ముక్కు మూ-, మూతి బాగుంది తినే నాకు ట్విన్ ఫ్లేమ్ అంటే కాదండి, అట్లా కాదు. నాకు కూడా సబ్స్క్రైబర్స్ చాలామంది బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళు బాగుండాలని ఎన్నో వ్రతాలు, కుంకుమార్చనలు, భగవంతుడికి అభిషేకాలు, పొద్దున సాయంత్రం జపాలు ఎన్నెన్నో చేసేవాళ్ళు, మిర్రర్ ఎక్సర్సైజులు చేసేవాళ్ళు కోటి మందిని చూస్తున్నా నేను. అందరూ నేను, నేను నిజంగా అందరికంటే బ్యూటిఫుల్గా నేనే ఉంటా, నేను ఒకదాన్నే దీంట్లో ఉన్నా, నేను ఒక్కడనే దీంట్లో ఉన్నా అన్న అంటే కాదండి ఇది.
You want to know yourself. మన దగ్గర ఏదో తప్పు ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళు మనం ట్రిగర్ చేస్తారు అనేది మనము ఏదో జన్మల కలిసి విడిపోతేనే ఇది మళ్ళీ జన్మల కలిసి మీ దగ్గర ఉన్న తప్పులు చూపించి వెనుదిరిగి వెళ్ళిపోయే వాళ్ళనే కార్మిక బంధం, పూర్వజన్మ భార్య భర్తము భార్య భర్తలు ట్విన్ ఫ్లేమ్ జర్నీ అని వస్తుంది. దీన్ని లోతుగా ఆలోచిస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదండి. దయచేసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అడ్డదారులలో పోయి ఒక వెయ్యి కోటి సబ్స్క్రైబర్లు చేసుకుంటా చేసుకుంటా టారోస్ రీడింగ్లు చూసుకుంటా పోయి మీ జీవితం అంతా టారోస్ రీడింగ్లో పడేసిర్రు అనుకోండి, నేనేం చేయలేను. ఒక అక్కగా మిమ్మల్ని కరెక్ట్గా నేను వేలో చూపించలేను. ఏదైనా హార్ష్గా మీకు చెప్పినట్టయితే దయచేసి క్షమించండి. మీ అక్కగా మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలని, మీ జీవితం నాశనం అవ్వద్దు, మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక దైవ దైవ ధ్యానంలో అనుక్షణము తప్పించిపోయే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న నేను ఒక డిఎఫ్ని నేను ఒక డిఎఫ్ని డే అండ్ నైట్ నిద్ర ఉండదు, తిండి పోదు, టాబ్లెట్ వేసుకుంటే కూడా మనము మనుషులం కాలేము. లోపలున్న పేగులు నోట్లోకి వస్తూ ఉంటాయి, అయినా ప్రాణం పోదు. రక్తం కక్కినట్టు ఉంటుంది కానీ కక్కము, ప్రాణం పోయినట్టు ఉంటుంది కానీ ప్రాణం పోదు. అట్లాంటిది ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే. నేను దాంట్లో ఉన్నదాన్ని కాబట్టి ఇంత ముక్కు సూటిగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. పూర్ణము అమాసకి ఎట్లా ఉంటుంది ఏంటిది, పున్నమి అయితే నేను ఎందుకు రెండు రోజులు కంప్లీట్గా ఎందుకు బెడ్ రెస్ట్లో పోతాను. నేను పోయిన పున్నంకి బెడ్ రెస్ట్లో నేను సెలైన్ ఎక్కించుకుంటున్నది కూడా మీకు నేను వాట్సాప్ స్టేటస్లోనే పెట్టేసిన. ఎవరైతే క్లయింట్స్ ఉన్నారో చూసిర్రు.